శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం నూతన సంవత్సర కానుకగా 2024వ సంవత్సరంలో కుంభరాశి వారికి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుజుడు ఈ రాశి వారికి తృతీయ దశమాధిపతి. సహజంగా వృత్తికారకుడు దశమ భావం కాబట్టి మూడవ భావం అనేది ధైర్యానికి కారకుడు. సహజంగా కుజుడు ధైర్యకారకుడు, సోదరకారకుడు, విక్రమ భావానికి కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ఏ లగ్నం వారికైనా ఏ రాశి వారికైనా జాతకంలో కుజుడు తప్పనిసరిగా బలంగానే ఉండాలి. కుజుడు బలంగా ఉంటేనే జాతకుడికి వివాహం తొందరగా అవుతుంది, ఉద్యోగంలో తొందరగా స్థిరపడతాడు. ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంటు, దేశ రక్షణ శాఖ, ప్రభుత్వ అధికారం, ప్రభుత్వ రంగంలో ఉద్యోగం రావాలంటే కుజుడు తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. రవి బలం ఉన్నవాళ్ళు అధికార హోదా రాజకీయ రంగంలో రాణించినప్పుడు కూడా వాళ్ళకి కూడా కుజుడు బలంగా ఉంటేనే ప్రత్యర్థులపై విజయాన్ని సాధించగలుగుతూ ఉంటారు. పూర్వకాలంలో అయితే వారసత్వంగా వచ్చే పదవులు కాబట్టి రవి బలంగా ఉంటే వాళ్ళకి వస్తూ ఉండేవి. ఇప్పుడంతా పోటీతత్వం కాబట్టి కంపల్సరిగా కుజగ్రహ బలం కూడా ఉంటేనే వాళ్ళు ప్రత్యర్థులపై విజయం సాధించే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మరి ఒక పోలీసు ఉన్నత అధికారి కానీ, ఒక జైల్లో ఉన్నటువంటి దొంగ కానీ, హత్య చేసే కూనీకోరు కానీ, అలాగే అతనికి ఉరిశిక్ష విధించే తలారి కానీ, ఒక వైద్యుడు కానీ, రోగి కానీ, వీటన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. కుజుడు యొక్క బలాన్ని బట్టి, కుజుడు యొక్క స్థానాలు బట్టి, కుజుడితో కలిసి ఉన్న గ్రహాలను బట్టి ఈ మార్పులు జరుగుతూ ఉంటాయి తప్ప ఈ జాతకాల విషయంలో మాత్రం కుజుడిదే ఉన్నత స్థాయిగా పైచేయి అవుతుంటుంది. కుజుడు బలంగా ఉంటేనే ఒక స్త్రీ జీవితంలో వివాహ సౌఖ్యం ఉంటుంది, ఆవిడ మాంగళ్యం బలంగా ఉంటుంది. మగవాడి జాతకంలో కుటుంబాన్ని పోషించాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా, వారి పేరు ప్రతిష్టలు నిలబెట్టాలన్నా కుజుడు తప్పనిసరిగా బలంగా ఉండాలి. ఇది కుంభరాశి వారికి. కుజుడు శత్రుగ్రహం అయినప్పటికీ కూడా కర్మకారకుడు. జాతకుడు ఏ పని చేయాలి, అతను ఏ జీవనోపాధి చేయాలి, అతని జీవన విధానం ఏ విధంగా సాగుతుంది అన్న విషయం కేవలం కుజుడి యొక్క బలాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. అటువంటి కుజుడు ఈ కుంభరాశి వారికి ప్రస్తుతం 11వ స్థానంలో ఉండగా ఈ 2024వ సంవత్సరం అత్యంత శుభదాయకంగా ప్రారంభమవుతుంది. ఆల్రెడీ కుజుడితో పాటు రవి కూడా 11వ స్థానంలో ఉండగా ప్రారంభమైంది కాబట్టి 100% కుంభరాశి వారికి ఈ సంవత్సర ప్రారంభం నుంచి చాలా అనుకూలమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అది ప్రభుత్వ సహకారం ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా కూడా మరి న్యాయవాదులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా సహకారంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దశమాధిపతి లాభస్థితి కదా, ఉద్యోగంలో ప్రమోషన్ తప్పనిసరిగా మరి ఫిబ్రవరి 5వ తారీఖు లోపల వచ్చే అవకాశం ఉంది. వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా కంపల్సరిగా మరి వాళ్ళ యొక్క అభివృద్ధి, ఆదాయం పెరగడం జరుగుతూ ఉంటుంది. మరి ఫిబ్రవరి 5 తర్వాత మార్చి 15 వరకు కూడా పరిశీలిస్తే దశమాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు వృత్తిలో మార్పులు వస్తూ ఉంటాయి. వృత్తిలో ట్రాన్స్ఫర్ రావచ్చు, వృత్తిరీత్యా వేరే జాబ్లోకి మారచ్చు, లేదంటే దూర ప్రాంతం ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు అక్కడికి మారచ్చు. సో ఏదన్నా దశమాధిపతి వ్యయంలో ఉండడం ఫిబ్రవరి 5 టు మార్చి 15 ఉద్యోగపరమైన చేంజెస్, ఉద్యోగంలో మార్పులు తప్పనిసరి. అలాగే సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల కానీ, అన్నదమ్ముల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఆర్థిక సంబంధించిన విషయాలతో దగ్గర వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. అయితే కుంభరాశి వారి కామన్గా దగ్గర వాళ్ళ ద్వారా నష్టపోవడం ఫస్ట్ నుంచి అలవాటే కాబట్టి మరి ఇది కూడా రొటీన్గా తీసుకుంటారో లేదంటే జాగ్రత్త పడతారో వాళ్ళ ఇష్టం. మొత్తం మీద ఏదైనా దగ్గర వారి వల్ల, నమ్మిన వారి వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది మార్చి 15 లోపు. కాబట్టి జాగ్రత్త వహించండి. మరి ఇదే సమయంలో మీరు స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడం కానీ, రుణాలు తీర్చే ప్రయత్నం కానీ జరుగుతుంది. సో ఆ విధంగా ప్రయత్నం చేస్తే మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు కూడా కుజుడు రాశి అందే సంచరిస్తూ ఉంటాడు. అంటే దశమాధిపతి రాశి అందు లగ్నమందు సంచరించినప్పుడు స్వయం కృషితోనే ఎవరి సహకారం లేకుండా జీవితంలో అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. అంటే ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక రికమెండేషన్ లేకుండా, ఇతరుల ప్రమేయం లేకుండా తనకు తానే సాధించుకోగలిగే అవకాశాన్ని కుజుని యొక్క అనుగ్రహంతో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 100% జాతకుడు స్వయం కృషితో పైకి రావడం జరుగుతుంది. ఇది పోటీ పరీక్షల్లో కానీ క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సో అలాగే దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బయటపడుతున్న వారు ఎవరన్నా ఉంటే ఈ సమయంలో సర్జరీ చేయించుకోవడం ద్వారా కూడా వారి యొక్క మరి ఆపరేషన్లు విజయవంతమై నూతన ఆరోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. కొంతమంది ఫిజికల్ ఫిట్నెస్ కోసం వ్యాయామం లాంటివి మొదలెట్టడం, వాకింగ్ లాంటివి చేయడం, దేహ దారుఢ్యాన్ని పెంచుకోవడం, కొత్తగా అలవాట్లు, కొత్త ఆలోచనలు, కొత్తగా జీవితాన్ని ప్రారంభించడం, ఇవన్నీ కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది కుజుడు రాశి యందు సంచరించే సమయంలో. ఇక ఏప్రిల్ 23 నుంచి జూన్ 1వ తారీఖు దాకా మరి ధనస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం కుటుంబ విషయాల్లో కొన్ని మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఏప్రిల్ 23 జూన్ మధ్యకాలంలో కుటుంబ స్థానంలో కుజగ్రహ సంచారం, అక్కడే రాహుగ్రహ సంచారం ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు, ఇతరులు మీ కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. కుటుంబం స్ప్లిట్ అవ్వడం కానీ, కుటుంబ సభ్యులు వేరే కాపురం పెట్టి బయటికి వెళ్ళిపోవడం కానీ, లేదా ఉద్యోగ అవకాశం రావడం బయటికి వెళ్ళడం, ఏదో మొత్తం మీద కుటుంబం నుంచి విడిపోవడం జరిగే అవకాశం ఉంది. జూన్ 1 తర్వాత జూలై 12 లోపల మళ్ళా చాలా సమస్యలు పరిష్కరించుకొని వృత్తిలో మళ్ళా నూతన మార్పులు, వృత్తిలో ఉన్నటువంటి లోపాలు సరిదిద్దుకోవడం, కొత్త వారి పరిచయంతో వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు సరిదిద్దుకోవడం, ఇటువంటి వ్యవహారాలను కూడా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్టోబర్ 20 తర్వాత 6వ స్థానంలో కుజగ్రహ సంచారం నీచగ్రహ స్థానంలో సంచరించడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి ఆ సమయంలో వృత్తిలో సక్సెస్, రుణాల నుంచి బయటపడడం, నూతన అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మరి ఏదన్నా సరే ఈ రాశి వారికి కుజుడు అనుకూలంగా ఈ సంవత్సరం ఉండడం జరిగింది. అలాగే మరి ప్రారంభం నుంచి కూడా మంచి ఫలితాలతో కుజుడు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి కుజగ్రహ అనుగ్రహం కోసం ఈ రాశివారు హనుమాన్ చాలీసా పారాయణ, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం, స్త్రీలైతే ముఖ్యంగా ప్రతి మంగళవారం నియమంగా ఉండడం, వీలైతే ఈ సంవత్సరంలో ఒక 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించడం వల్ల జాతకులకి కుజగ్రహ అనుగ్రహంతో నూతన గృహ ప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారల్లో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్స్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే 100% విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో అలాగే పరమమిత్రతార అంటే ఈ పరమమిత్రతారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి 2.5 రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ వార ఫలితాలు, మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు, అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరును బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది 100% ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పెర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.